Telugu icon channel. Dear friends, నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC TET అంటే రాబోయే DSC TET 2026కు సంబంధించి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. చూడండి, రాబోయే ఏపీ టెట్, DSC మరియు టీచర్ ట్రాన్స్ఫర్స్ అవకాశాలపై సమీక్ష నిర్వహించడం జరిగింది. దానిలో ఏపీ టెట్ 2025కు సంబంధించి టెట్ నోటిఫికేషన్ 2025 సెప్టెంబర్ చివరి వారంలో లేదా అక్టోబర్ మొదటి వారంలో వెలువడే అవకాశం ఉంది. టెట్ పరీక్షలు కూడా 2025 నవంబర్ చివరి వారంలో లేదా డిసెంబర్ మొదటి వారంలో నిర్వహించే అవకాశం ఉన్నట్లు చర్చించడం జరిగింది. అదేవిధంగా ఏపీ DSC 2026 నోటిఫికేషన్ సంబంధించి DSC 2026 నోటిఫికేషన్ను 2026 మార్చ్ లేదా ఏప్రిల్ నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇందులో సుమారు 10,000 పోస్టులు ఉండే అవకాశం ఉంది. అయితే టీచర్ పోస్టులు వీటిలో ఈ 10,000 పోస్టుల్లో సుమారు 2,200 స్పెషల్ టీచర్ పోస్టులు, అంటే ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థుల కోసం SGT మరియు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కేటగిరీలో ఉన్నాయి, ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక టీచర్ ట్రాన్స్ఫర్స్ మరియు ప్రమోషన్స్ కోసం మనం చూసినట్లయితే 2026 సమ్మర్ హాలిడేస్ సమయంలో ప్రమోషన్స్తో కూడిన టీచర్ ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశం ఉంది. ఇక రిటైర్మెంట్స్ మరియు కొత్త ఖాళీలు వాటి కోసం కూడా మాట్లాడడం జరిగింది. అయితే కమిషనరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు 2026 ఆగస్టు చివరి వరకు మరియు 2026 డిసెంబర్ చివరి వరకు, అంటే 2026 ఆగస్టు చివరి నుండి 2026 డిసెంబర్ చివరి వరకు ఏర్పడే రిటైర్మెంట్ లిస్టును కూడా రెండు విడతలుగా సిద్ధం చేయమని ఆదేశించారు. వీటి ద్వారా కొత్త ఖాళీలు కూడా భర్తీ ప్రక్రియలో చేరే అవకాశం ఉంది అంటూ చెప్పడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలామంది అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రతి ఏటా టెట్ మరియు DSC నిర్వహిస్తామని చెప్పడం జరిగింది.